Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనము. వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టుకొనును కదా. ప్రియమైన వర్లరా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వ్యవసాయం చేసే ప్రతి రైతు కూడా మరి భూఫలము కొరకు, వర్షము కొరకు ఎంతగానో ఎదురు చూస్తాడు. తొలకరి వర్షము, కడవ కడవరి వర్షము కొరకు, ఆ యొక్క వర్షము కొరకు తను ఎంతగానో కనిపెడతాడు, ఓపికతో కాచుకుని ఉంటాడు. అటువలే దేవుని రాకడ కొరకు కూడా అటువంటి ఓపిక కలిగి చూడాలి. ఎందుకనంటే ప్రభువు రాకడ అనేది సమీపించింది కావున. ప్రియమైన వర్లరా, మరి మానవ జీవితంలో మనం ప్రతిదాని కొరకు కూడా ఎదురు చూస్తూ ఉంటాం. ఎన్నో మార్లు ఎన్నో విషయాల కోసము వేచి ఉంటా ఉంటాం. కావున మరి ప్రభువు రాకడ కొరకు ఎదురు చూడటం వలన ప్రభువు ఇచ్చే సమాధానాన్ని మనం పొందుకోగలుగుతాం. ఆయన సమాధానంతో మన దగ్గరికి వస్తాడు ప్రియమైన వర్లరా. కావున మరి ఈ లోకంలో జీవిస్తున్నప్పుడే ఒక రైతు తన యొక్క పంట యొక్క విలువైన భూఫలము కొరకు ఎలా ఎదురు చూస్తున్నాడో, అలాగే మనిషి జీవితంలో ఎన్నో ఎన్నో విషయాల కొరకు ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఒక మాటలో చెప్పాలంటే ఈ రోజున మనిషి నూరు జ వంద శాతం జీవితంలో ఇరవై ఐదు శాతం వరకు మనిషి ఎన్నో విషయాల కొరకు ఎదురు చూస్తూనే ఉంటారండి. ఎన్నో ఎన్నో విషయాల కొరకు. అంటే చాలామంది ఎదురు చూడడానికి ఇష్టపడుతూ ఉంటారు, వేగిర పడుతూ ఉంటారు, ఎంతోమంది ఓపికతో ఉంటారు. కొంతమంది అటువంటి ఓపిక చూపలేరు. కానీ నేనైతే ఒక మాట చెప్తాను, నిరీక్షణ ఎప్పుడూ కూడా మానవ జీవితానికి మంచిదేనండి. నిరీక్షించే వారిగా ఉండాలి, ఓర్పుతో సహనముతో వెదికేవారిగా ఉండాలి, కనిపెట్టేవారిగా ఉండాలి ప్రియమైన వర్లరా. అలాగే ఆత్మీయ జీవితంలో ప్రభు రాక కొరకు మనం ఈ వేచి ఉన్నప్పుడు ఆ ప్రభు అంట ఆ వచ్చినప్పుడు దేవుడు మంచి బహుమతులు ఇస్తాడండి. తగిన క్రియలకు తగిన ప్రతిఫలాన్ని దేవుడిస్తాడు, చక్కటి సమాధానం దేవుడు అనుగ్రహిస్తాడు. కావున మరి ఏ విషయాల కొరకు వేచి ఉండగలుగుతున్నాం, ఏ విషయాల కొరకు వేచి ఉండలేకపోతున్నాము అనేది కూడా మనం ప్రశ్నించుకోవాలి. చాలామంది కొన్ని విషయాల్లో నిరీక్షణ లేని వారిగా ఉంటారు. కానీ దేవునిలో మాత్రము నిరీక్షణ కలిగిన వారిగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.